ఏమయ్యా, హాస్పిటల్లో ఉన్న మీ తమ్ముడు కండిషన్ ఎలా ఉంది?
ఐసీయూకి షిఫ్ట్ చేశారండి.
ఏంటి సీరియస్ అయిందా?
ఆడితో పాటు డాక్టర్ కూడా సీరియస్ అయ్యాడండి.
ఎందుకని?
హాస్పిటల్ బిల్లులు కట్టలేదని.
బిల్లు గురించి వరే ఒకటి కట్టేవాడినే ఉన్నాను కదా.
డాడీ, ఈ పెయింటింగ్ ఎలా ఉంది?
ఏంటమ్మా?
దిష్టి బొమ్మలా ఉంది, ఇంటి ముందు పెట్టు. ఎవరిది?
మా డాడీది.
ఆ ఫోన్ వచ్చింది.
కింద ల్యాండ్ ఫోన్ అండి.
ఆ పద. హలో, who are you?
నీలకంఠ గారా, how are you? Me KIMS hospital నుంచి మాట్లాడుతున్నాం. మీ లీగల్ అడ్వైజర్ చిట్రాజు గారికి గుడ్ న్యూస్.
Good news రా. ఏంటది?
వాళ్ళ తమ్ముడు ట్రీట్మెంట్ కోసం ఇంకా డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు.
ఏ ఆరోగ్యశ్రీ పథకం కింద ఫ్రీ ట్రీట్మెంట్ ఏమైనా చేస్తున్నారా?
కాదు, పోస్ట్ మార్టం చేస్తున్నాం.
పోస్ట్ మార్టమా? What happen?
వాళ్ళ తమ్ముడు చచ్చిపోయాడు.
ఏంటి నిజమా?
జోకులేటని మీరు ఏమన్నా నా ఫ్రెండే బామారదా? ఇదే విషయాన్ని ఫోన్ చేసి చెప్దామంటే ఆయన ఫోన్ టెంపరీ డిస్కనెక్ట్ అని వస్తుంది. పాపం బిల్లు కట్టలేదు అనుకుంటా. ఆయన అడ్రస్ చెప్తే డెడ్ బాడీని డెలివరీ చేస్తాం.
అతని అడ్రస్ అక్కర్లేదు, నా అడ్రస్ చెప్తాను, బాడీని ఇక్కడికి డెలివరీ చేయండి.
మీ అడ్రస్ అయితే నాకు తెలుసు, చెప్పక్కర్లేదులేండి.
Very good.
ఏంటండి డెలివరీ అంటున్నారు, మాకు తెలియకుండా సెకండ్ సెటప్ పెట్టారా?
కష్టాలు కన్నీళ్లు మనుషులకు కాక చెట్లకి పుట్లకి తేనె పట్లకి వస్తాయా చిట్టిరాజు?
ఎఫ్ఎం రేడియోలో యాంకర్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేటండి, అసలు ఏం జరిగింది?
ఐసీలో ఉన్న మీ తమ్ముడు చచ్చిపోయాడు చిట్టిరాజు, చచ్చిపోయాడు.
నాకు అసలు తమ్ముడే లేడండి.
నేను అంటున్నది అదే, ఇంక మీ తమ్ముడు లేడు.
తమ్ముడు
ఏ ఎదవండి మీకు అలా చెప్పింది?
కిమ్స్ హాస్పిటల్లో కాంపౌండర్ అనుకుంటా, మీ ఎదురుగానే కదా ఫోన్ చేశాడు.
డాక్టర్ గారు, అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్దాం పదండి.
అలాగే అలాగే.
ఆ వద్దు, ఈ టైంలో నువ్వు అక్కడికి వెళ్తే ఏకహత్యానికైనా పాల్పడవచ్చు.
మరి నా తమ్ముడు?
ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు.
డాక్టరా, ఎవడు రీడు? మీ తమ్ముడు కాదు కదా?
భయంకరమైన షాక్ తోటి తమ్ముడు అని మర్చిపోయి కన్నీళ్లే రావట్లేదు.
ఎలా చచ్చిపోయారా తమ్ముడు?
సారీ రా చిట్రాజు, మీ తమ్ముడు పోయాడు నాకు ఇప్పుడే తెలిసింది.
నాకు ఇప్పుడే తెలిసింది.
బాధపడకరా.
బాధ కాదురా, భయం ఎక్కువ చేస్తుంది.
బాడీ ఎక్కువసేపు ఉంటే డీకంపోజ్ చేసి స్మెల్ వచ్చేస్తుంది. తొందరగా తగలెట్టేద్దాం, పదండి పదండి.
ఆగండి, నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తే ఇతను మళ్ళీ బతికేస్తాను.
ఏ
It is impossible. Medical sciences ప్రకారం అలా జరగటానికి లేదు, జరగదు.
జరుగుతుంది.
నువ్వు అనవసరంగా బాధపడకు, ఏమోటావు, కూల్ డౌన్.
లేదురా, మీ తమ్ముడు నేను బతికేస్తాను.
హౌ ఎలా?
ఎలా అంటారేంటి సార్, ఎన్ని సినిమాలు చూడలేదు? మొన్న ఆ మధ్యన వచ్చి శివాజీ సినిమాలో రజనీకాంత్ చచ్చిపోతే రఘువరన్ తన గుండెల మీద దెబ్బ దెబ్బ బాది రజనీని బతికించలేదా?
కరెక్టే, కానీ ఆ రజనీకాంత్ కాదు, నువ్వు రఘువరను కాదు, ఎలా బతుకుతారా యాదవా?
రాయ్! నేను మాట్లాడుతున్నప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి. కాదని ఇంకేమైనా పనిచేస్తే నా నెక్స్ట్ బర్త్డేకి నేను పిలవను.
మిరకిల్, అద్భుతం.
హృదయం కరిగించి వెళ్ళకే.
నా మరుహృదయం అది నిన్ను వదలదులే.
నీ అబ్బా కౌగులించుకోవాల్సింది నన్ను కాదు ఆడిని.
అన్నయ్య,
ఇదేట్రా నమ్మితే నలిపినట్టు నలిపేస్తున్నావు?
నిన్ను చూసి నీ ఆనందంలో ఎంత గట్టిగా కౌగిలించున్నానో తెలియట్లేదు అన్నయ్య.
అలాగా దా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
మనకి ఇల్లు ఎక్కడుంది? నా ట్రీట్మెంట్ కోసం ఎప్పుడు అమ్మేవు కదా.
అదే ఇంట్లో ఇప్పుడు అద్దెకుంటున్నానులే దా.
నో,
ఈడొకడు ఎందుకు అరుస్తాడు ఈడికే తెలీదు. ఎందుకు సార్ అరిశారు?
నీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నా ఇంట్లోనే ఉండాలి.
మీకు ఎందుకు సార్ అంత శ్రమ?
శ్రమే ఉందా? నువ్వు నా కాబోయే అల్లుడు, ఇతను నీ తమ్ముడు, నా ఇంట్లోనే ఉంటాడు. కమాన్.
హలో,
Thanks మాయగారు.
ఆరోగ్యం జాగ్రత్త నాన్న.
పంచర్ అయిందా? వస్తున్నా.
నేను కూడా ఉంటాను చిట్రాజు.
అలాగే. ఎవడి తమ్ముడు? ఎక్కడి నుంచి వచ్చాడు?
హాయ్, ఏంటి అలా చూస్తున్నావు?
వోడాఫోన్ చోటా రీఛార్జ్ కార్డులో ఉన్న ఎవడ్రా నువ్వు?
I'm Mabasu.
మబాసు లేదు, మజ్జి పులుసు లేదు, ఎలా?
నో, మీరు చాలా డల్గా ఉన్నారు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి. Tell me, come on.
నేను ఈ నీలకంఠానికి లీగల్ అడ్వైజర్ని. నాకు అసలు తమ్ముడే లేడు. ఆడు ఇప్పుడు డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడు. వాడు నా ఫ్రెండ్ జింతాకా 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 అని బతికించాడు. ఇవన్నీ చకచకా జరిగిపోయినాయి.
అంటే మీకు తమ్ముడు లేడన్నమాట.
అవును,
సడన్ గా డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడన్నమాట.
నేను చెప్పింది నాకు చెప్తాడు.
అంటే మీ ఫ్రెండే మీ తమ్ముడిని బతికించాడన్నమాట.
అవును,
వాడు హ్యాపీగా ఇంట్లో సెటిల్ అయ్యాడన్నమాట.
అవునరా.
ఇంత జరిగాక కూడా మీరు ఏం చేయట్లేదు సార్.
ఏం చేయాలరా?
మీరేం చేయక్కర్లేదు, నేనే చేసేస్తా, తీసేస్తా.
ఏం చేస్తారా? ఏం చేస్తా? ఓ అమ్మ, ఈడేదో కసపగాడి కజిల్లా అన్నాడు.
Bag zip sir.
ఒరే ఎవర్రా అక్కడ, రండిరా.
సార్ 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 ఎవరు తీయనట్లేదు సార్, కనీసం మీరైనా తీయనియండి సార్.
కొంచెం ఇలా తిరుగు, బ్యాగ్ పక్క పెట్టు.
అన్నయ్య నువ్వా?
ఎవడ్రా నీకు అన్నయ్య?
సొంత తమ్ముడిని అట్టుకుని బోన్లో ముద్దాయిని అడిగినట్టు ఏంటన్నయ్య క్వశ్చన్స్?
నేను నీకు అన్నయ్యనా? ఎవడ్రా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడ
ఏంటి కేకలు? ఏమైంది?
చూడండి మాయగారు, మా అన్నయ్య వీడికి తమ్ముడు లేడంట, నేను అసలు వీడి తమ్ముడినే కాదంట.
చంటోడినట్టుకుని ఏంటి మాటలు?
అమ్మని.
అంటేనండి ఈడు బతుకున్నాడనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను.
జీర్ణించుకోవయా, ఉన్నాడు కదా.
అంతేకాదు మాయగారు, మా అన్నయ్య గురించి ఇంకా మీకు చాలా స్టోరీస్ చెప్పాలి.
ఏంటో
తమ్ముడు,
డాడీ డాడీ మీ టేబుల్ మీద మోడర్న్ పెయింటింగ్ పెట్టాను, కనిపించట్లేదు, ఏమైంది?
అది
అది పెయింటింగ్ పేపర్ మీద కాఫీ సుక్కలు పడ్డాయనుకుని చింపి అసలు పారేశాను.
ఎస్. What shit! మళ్ళీ ఆ పెయింటింగ్ వేయాలంటే వన్ డే కష్టపడాలి తెలుసా?
ఎందుకు? పేపర్ మీద మళ్ళీ కాఫీ వలపోతే సరిపోతుంది కదా.
Shut up. Who is this guy?
ఈ ఎదవ
చిట్రాజ్ తమ్ముడు అమ్మా.
ఓహో,
యాక్చువల్గా చెప్పాలంటే గంట క్రితం ఇతను శవం.
అంటే ఇప్పుడు భూతమా?
నో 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 నో, మనిషే ఇప్పుడు బతికాడు.
ఎలా డాడీ?
చిట్రాజ్ ఫ్రెండ్ ఒకడు జంతా కుత్తక తక్క జంతా కుత్త అని అతను గుండెల మీద బాధేసి బతికించాడు.
It's funny.
Funny కాదు సున్నీ కాదు, నా ఫేట్ అలా ఏడ్చింది.
ఇంతకుముందు మీరేం చేసేవారు?
చిన్నపిల్లలు దుబాయ్కి అమ్ముకునేవాడు.
అన్నయ్య ఏం చేయలేదండి, అప్పుడు నేను చచ్చిపోయాను కదా.
ఏ ఏ
I mean మీరు చావడానికి ముందు.
ఆ పెయింట్లు వేసి ఉండండి.
దేనికిరా? తలుపులుగా కిటికీలుగా?
ఏంటనియా తెలియనట్టు అలా అడుగుతున్నావు? నేను గొప్ప చిత్రకారుని కదా, ఒకసారి గవర్నర్ చేతి మీద కప్పు కూడా తీసుకున్నానా, గుర్తులేదు?
గుర్తుంది గుర్తుంది, కప్పులు కడిగే ఫేస్ ఈడు.
ఇంతకీ మీ పేరు?
పేరండి, పేరు జూనియర్ పికాసో.
అదేంటి రమణ కదా?
ఇది నా బ్రష్ నేమ్ ఆగారు.
బ్రష్ నేమ్ అంటే ఏ క్లోజప్ కాల్గట్ట అని ఉంటుంది. ఇదేట్రా?
ఆర్టిస్టులు బ్రష్ నేమ్లు అలాగే ఉంటాయనియా.
ఏమండి పికాసో గారు, నెక్స్ట్ వీక్ నాకు పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది, మీరు కొన్ని పెయింటింగ్స్ వేసిస్తారా?
పెయింటింగ్లా?
నాకు కొంచెం టైం ఇస్తే.
కోటేలు కొనుక్కొచ్చేతాడ్రా.
ఉండనియా, పెయింటింగ్లు వేయాలంటే చిత్రశుద్ధి కావాలి కదా, అందుకే టైం అడిగాను. మీరేం వర్రీ అవ్వద్దు, ఎల్లుండి లోపు మీ పెయింటింగ్లు అన్నీ వేసి ఇచ్చేస్తాను.
Thank you, thank you so much.
పదా చిట్రాజు, ఆఫీస్కి వెళ్దాం.
ఇల్లు జాగ్రత్త రే.
అలాగే అలాగనియా.
ఇల్లు ఏం చేస్తాడా?
ఆడు దగులు బాజేయండి, మీ ఇల్లు మీకే అమ్మేగాళ్ళు.
మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక ఇల్లు నీ దగ్గర ఆడింది కందాడు రావా దగులు బాజీ యాదవా.
ఒరే రంగబాబా, ఏం జీవితంరా బాబా, గ్యాస్ పొయ్యి మించి గాడి పొయ్యిలో పడ్డట్టుంది.
చెప్పరా, కొత్త జీవితం ఎలా ఉంది? ఏమైంది?
ఏమైందేంట్రా, ఆ నీలకంఠం కూతురికి పొరపాటున పెయింటర్ అని చెప్పాను.
ఆ చెప్తే
పెయింటింగ్ కాంపిటీషన్ ఏదో ఉందంట, పెయింట్లన్నీ నన్నే వేయమంటుంది.
ఏసే
ఏమైందిరా అసలు నాకు ఏమొచ్చని?
పెనం మీద దోశలు ఎలా వేస్తావు అలా వేసే, ఆ తర్వాత నేను వచ్చి మేనేజ్ చేస్తాను.
ఏంటి రంగబాబు ఎలా వచ్చావు?
ఒకసారి మీ తమ్ముడిని చూసిపోదామని. ఎలా ఉన్నాడు?
వస్కారా వస్కారా.
దుప్పలా ఉన్నాడు ఇడిగో.
హాయ్ రమణ, బాగున్నాను.
హాయ్ రంగబాబు, ఎలా ఉన్నా?
ఏంటండి పికాసో గారు, ఎందుకు పిలిచారు?
పికాసోనా?
ఆ పికాసు ఈడు బ్రష్ నేమట, డికాషన్ కర్రలో ఉంటాడు ఎదవా.
నువ్వు ఉండనియా, పెయింట్లు రెడీ.
అరే
ఏదో పెసరట్లు రెడీ అయినట్టు చెప్పాడు ఎదవా.
ముచ్చు బంగారేఖలు అంటించాడు. ఏంట్రా జిడి జిడ్డుగా ఉందా?
ఛీ!
ఆయిల్ పెయింట్ అయి ఉంటుంది.
అవుననియా, ఆయిల్ పెయింట్లు.
నాకు మాత్రం మాడిపోయిన ఆనియన్ దోశలా ఉంది.
షడప్ చిట్రాజు, ఈ పెయింటింగ్స్ కి మీనింగ్ లేదంటావా? వీటిని కళ్ళతో చూస్తే సరిపోదు,
ఏ కళ్ళద్దాలు ఎటు చూడాలా?
హృదయంతో చూడాలి.
ఏడిచాలే చూశాను, పెంట మీద కోడి గెలికినట్టు గెలికేశాడు.
అవును, ఈ పెయింటింగ్ చూడు. కాదు, పగిలిపోయిన సూర్యుడు బొమ్మ.
ఆహా,
ఎగ్జాక్ట్లీ.
పగిలిపోయిన గుడ్డును చూశాను, పగిలిపోయిన గాజు గ్లాసును చూశాను, పగిలిపోయిన సూర్యుడు చూడటం ఇదే ఫస్ట్ టైం. నీ కళారోధానికి నా జోహార్లు పికాసో, జోహార్లు.
ఓసారి అలాగే
thanks Rangababu, మా అన్నీకి కూడా బాగా నచ్చేసినాయి.
తీసుకో.
అన్నయ్య
ఇప్పుడు పగిలిపోయిన పెయింటింగ్ని చూస్తున్నారు.
హై, ఈ పెయింటింగ్ సముద్రంలో సునామీ.
యా యా
ఈ సముద్రంలో సునామీయా? సైకిల్ చక్రం అలా ఇలా దొలించేశాడు.
కాదు, ఇది నిజంగా సముద్రంలో సునామీయే.
యా
ఏం డెప్త్ ఉందండి మీలో.
ఈ సముద్రంలో అంత డెప్త్ ఉందా?
కరెక్ట్.
ఇలాగే
అన్నయ్య
రే ఏంట్రా అది నేల మీద పడేశారు?
ఈ చిట్రాజు
వాల్ మీద కన్నా నేల మీద బాగుంటాయని ఒట్టరంగా సర్దానండి.
ఏది? ఆహా, ఎంత బ్యూటిఫుల్గా వేసావమ్మా, నీలో ఇంత టాలెంట్ ఉందా?
ఈ పెయింటింగ్స్ వేసింది నేను కాదు డాడీ, పికాసో గారు.
పికాసోనా?
అవును మాయ గారు,
చూడు రే, ఎంతకాలం నేను మోడర్న్ పెయింటింగ్స్ అంటే పిచ్చి పిచ్చి బొమ్మలు అనుకునేవాడిని.
మీరు కరెక్ట్గానే అనుకున్నారు.
ఊరికా నువ్వు ఎంత బ్రహ్మాండంగా వేసావా. ఈసారి ఫస్ట్ ప్రైజ్ మా బేబీకే. Thank you, congratulation.
thanks మాయ గారు.
రావా చిట్రాజు.
మీలాంటి గ్రేట్ పెయింటర్ పరిచయం అయినందుకు I'm so lucky అండి.
షేమ్ టు you అండి.
పెయింటర్స్ కదా, పర్సనల్ గా మాట్లాడుకుంటున్నారు, మధ్యలో మనం ఎందుకు? పద.
మనకెందుకు కాదు, ఇది నాకు కావాలి.
అద్దాలు బదులు కొట్టేద్దామా అంటే అమ్మో, గాజు పెంకుల సౌండ్కి అంకుల్ లేచిపోతాడు. ఏయ్ స్టాప్ there, ఎవరా నువ్వు?
ఎవరా నువ్వా? ఇంటికి పెద్దోళ్ళండి.
నువ్వు అల్లుడు అయితే నేనేమంటరా?
ఇంట్లో పెట్టి తాళేశారు కాబట్టి దొంగవే ఉంటావు.
నాన్సెన్స్, నేను ఇంటికి కాబోయే అల్లుడిని.
ఇంటి అల్లుడువా? నేను దొంగనే సార్. అవును, గదిలో పెట్టి తాళం వేశారు, అల్లుడు అంటున్నారు.
ఫ్లాష్ బ్యాక్ చెప్పే టైం లేదు కానీ దొంగనంటున్నావు కదా, తాళం కప్పు తీవా ప్లీజ్.
తీస్తాను, మరి నాకేంటి?
కావాలంటే తాళం కప్పు తీసేసుకో.
ఓయ్, నీ చీపు దొంగను అనుకున్నావా? వెరీ కాస్ట్లీ దొంగనే.
అయితే నీకు ఇంట్లో కాస్ట్లీ వస్తువులు ఎక్కడున్నాయో చూపిస్తాను, కొంచెం తాళం తీవా?
అలానో బాగుంది. వచ్చే వచ్చే.
హ్యాపీ హ్యాపీ. అయ్య బాబోయ్, నేను దొంగతనానికి వచ్చింది జైలు గాడింటిగా. స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపోవడం బెటర్. బిర్యానీ ప్యాకెట్ అని వస్తుంది. నీకు నీ పనిష్మెంట్కి తన్నారా బాబు, ఏ నేను చూసుకుంటానా?
ఈ దొంగ నా ఫ్రెండ్ ఏడి? అయ్యి బాబు దొరికిపోయాం, అందరూ వచ్చేసారు. ఇప్పుడు ఏమవుతుంది ఏంటో.
ఇదేంటి ఇక్కడ? అయిపోయిన కుందిగాడు. అంకుల్, డబ్బు బంగారం మొత్తం మూట కట్టేశాడు. కారు తాళాలు కూడా ఉన్నాయి.
డ్రైవింగ్ తో పాటు దొంగతనాలు కూడా చేస్తున్నావు అనమాట.
చిచి, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదంటే.
ఒరేయ్, నీతో సంబంధం పెట్టుకోవడానికి నువ్వేమైనా మహేష్ బాబు అనుకుంటున్నావా?
వీడిని ఎలా కాదు, అర్జెంట్ గా పోలీసులకు అప్పచెప్పేద్దాం.
వీడు మనల్ని మోసం చేశాడంటే అల్లుడు పోలీసు ఒక లెక్క కాబట్టి ఈ కాగదే కరెక్ట్. ఒరే, వీడికి మామూలు తాళం కప్పు కాదు, జంబో తాళం కప్పు అయ్యండి.
అలాగే సార్.
ఇంకా ఈ బట్టలు ఎందుకు నీకు? తీసేసి లాగుమని వేసుకో.
అంకుల్, నన్ను ఒక్కసారి బయటికి వెళ్ళమండి, నిజం మీకే తెలుస్తుంది.
ఎలా ఎల్రా అలా చూస్తావు? తీసుకెళ్ళరా.